మీరు చూస్తున్నది బచ్చలి కూర, బచ్చలాకు అంటారు. హృదయాకారపు ఆకారంతో కొంచెం గుజ్జు కలిగి మందంగా ఉండేటువంటి ఆకులు, నున్నటి తలము, ఆకులు మందంగా ఉంటాయి. పూర్తి స్థాయి సేంద్రియ వాతావరణంలో పెరిగేటువంటి మొక్క. కారణం ఇండ్లల్లో ఈ మొక్కను తొట్టల్లో కూడా పెంచుకోవచ్చు. సహజ సిద్ధంగా లభించేటువంటి ఆకుకూరను డైరెక్ట్గా తెంచుకొని తినడానికి అవకాశం ఉంటుంది. అత్యధిక ఫోలేట్ను, ఐరన్ను, విటమిన్ సిని, విటమిన్ కేను, పొటాషియంను, మెగ్నీషియంను, ఫోలేట్ను, సిలీనియంను, ఒమేగా 3ని కలిగి ఉంటుంది. నియాసిన్ను, రాగిని కలిగి ఉండి అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి మొక్క. మెదడు యొక్క పనితనాన్ని క్రమబద్ధీకరిస్తుంది. అదేవిధంగా క్యాన్సర్ కారక కణాల అభివృద్ధిని నిరోధిస్తుందని అంటారు. సాధారణంగా సలాడ్లలో వాడతారు, సూప్లలో వాడతారు, పప్పులో వాడతారు, పులుసు చేయడంలోను, తర్వాత పచ్చళ్ళు చేయడంలోను ఈ ఆకును తరచుగా ఉపయోగిస్తాము. సహజమైనటువంటి ఆకును తినాలనుకునేటువంటి వారును ఈ యొక్క చెట్టును ఇండ్లలో పెంచుకోవచ్చు. చక్కగా పెరుగుతుంది. ఏ మందు అవసరం లేకుండా పెరిగేటువంటి మొక్క. రోగనిరోధక శక్తిని అద్భుతంగా పెంచుతుందని, బీపీని పూర్తి స్థాయిలో నిరోధిస్తుందని చెప్తూ గుండె ఆరోగ్యానికి కూడా చక్కనైనటువంటి మొక్కగా చెప్తారు. ఆకు మరి మనం అన్ని రకాలుగా వాడవచ్చు కాబట్టి కొద్ది స్థలం ఉన్నటువంటి వారు కూడా ఇళ్లల్లో పెంచుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా చిన్నటి తెల్లటి పూలు పూస్తుంది. పండ్లు ఊదా రంగు లోపల మిరియాలను పోలినటువంటి ఆకారంలో ఉండి ఉంటాయి. గింజల ద్వారా పెంచుకోవడం చేయవచ్చు. ఇందులో 2-3 రకాలు కూడా ఉన్నాయి. ఇంతే కాకుండా చాలా మందంగా పెద్ద ఆకులతో ఉండేటువంటి బచ్చలి కూడా ఉంటుంది. కాడబచ్చలి కూడా అక్కడక్కడ లభిస్తుంది. కాబట్టి బచ్చలిని మనం ఇంట్లో పెంచుకొని ఆరోగ్యకరమైన ఆహారంగా తినవచ్చు.